ఎందుకోసం అక్రమంగా చర్చిలు కట్టినా ఒక్కో చర్చ నెలకు 3000 మందిని మత మార్పిడి చేస్తున్నారనే గణాంకాలు మన ముందు కనబడుతున్నా ఎందుకు ఏ ప్రభుత్వాలు ఏం చేయలేకపోతున్నాయి అన్న? ఎందుకన్నా కాదన్నా, మనం సవటలం కాబట్టి, మనం సన్నాసులం కాబట్టి చేస్తా ఉన్నారన్న. మనం కులం పేరుతోటి విడిపోతామన్నా. మనము అధికారం కావాలి పార్టీల పేరుతోటి, అరే నీది ఏ పార్టీ నాది ఈ పార్టీ అని చెప్పేసి పక్క పక్కకు మన పైన మనమే దాడులు చేసుకుంటాం వాడి ఎవడో రాజకీయ నాయకుల కోసం అన్నా. మరి వారికి ఏం కావాలన్నా ఇంతసేపు మనం విడిపోవడే కావాలి. మనం విడిపోతాం, మనం కొట్లేదు వస్తాం. ఏం ప్రయోజనం ఉన్నదన్నా? ఎవరికి ప్రయోజనం ఉన్నదన్నా? ఏం చేయాలి మనం అన్నా? ఈ ప్రభుత్వం కాదు, ఆ ప్రభుత్వం కాదు, ఈ నాయకుడు కాదు, ఆ నాయకుడు కాదు, ఏ నాయకుడు ఈ దేశంలో అడుగుపెట్టినా, ఏ నాయకుడు అధికార పీఠం మీదకి ఎక్కినా తల వంచుకొని హిందువుల కోసం పనిచేయాలి. ఎందుకు పనిచేయాలన్నా? ఎందుకు పనిచేయాలి? ఇది ఏకైక హిందూ దేశం. ఆ పని చేసేటట్టు మనం చేయాలన్నా భారతదేశం అంటే ఏకైక హిందూ దేశం. జై శ్రీరామ్! భారత్ మాతా కీ!